అత్యంత దురదృష్టకరమైనటువంటి, బాధాకరమైనటువంటి వార్త. పలాస మండలం పెదంచల గ్రామానికి చెందినటువంటి ఇల్లాకుల నవీన్ మరియు దరి గ్రామమైన వీరరామచంద్రపురం గ్రామానికి చెందినటువంటి ఐదుగురు కలిసి అయ్యప్ప మాల వేసి దీక్ష పూర్తి చేసుకుని శబరిమల వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి రామేశ్వరం వెళ్ళి వస్తుండగా ఈ తెల్లవారు జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో, కారులో వస్తుండగా జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో నవీను మరియు పైడి సాయి అని వీరరామచంద్రపురం అబ్బాయి ఇద్దరు అక్కడికక్కడే మరణించడంతో పాటు గుంట రాజు అనే అబ్బాయి పరిస్థితి కూడా విషమంగా ఉంది. మిగిలిన వాళ్ళకి తీవ్ర గాయాలతో రామేశ్వరంకి దగ్గరలోని రామచంద్రాపురం వద్ద ఒక మెడికల్ కాలేజీలో ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన విని చాలా బాధ కలిగింది. అందరూ అవివాహితులు, 20 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య వయస్కులు. దైవచింతనతో వెళ్ళి ఈ సంఘటనలో హఠాన్ మరణం చెందినటువంటి ఈ వార్త తీవ్రంగా కలిచివేసింది. ముఖ్యంగా ఇల్లాకల నవీన్ అనే అబ్బాయి మా గ్రామస్తులే కాక మా కుటుంబానికి కూడా బాగా దగ్గరవాడు. మంచి సామాజిక స్పృహ ఉన్నటువంటి అబ్బాయి. జన సైనికుడిగానే కాదు, మాకు కూడా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ గ్రామానికి, గ్రామ అభివృద్ధికి దోహదపడే భావం కలిగినటువంటి.